నమస్కారం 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 నమస్కారం. రా రా రా.
ఒక్క ఫోటో సార్.
కరే కరే.
చాలా సంతోషం సార్.
ఓకే అమ్మా. నమస్కారం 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 అండి. నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు పదివేలు అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉంటుందా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు
ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గి
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
క్యూఆర్ కార్డ్ సార్. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ అందరూ దీనికే సార్. అందరూ ఒక కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు? ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ అమ్మో దీన్ని ఫోన్పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తుంది.
పది పర్సెంట్కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you Rama. Thank you.
Thank you.
ఏంటో ఏం చేస్తున్నారు
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా? ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్,
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం అవుతుంది?
ఎయిట్ అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
ఎయిట్. ఇవి ఎన్నో ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయి.
ఉమ్, కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది. ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్? ఇది
ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ ఇరవై రూపాయలు. ఇది
ఇదైతే కనుక ట్వెల్వ్ రూపీస్ అమ్ముతున్నాం, పన్నెండు రూపాయలు అమ్ముతున్నాం సార్.
పన్నెండు రూపాయలకి అమ్ముతున్నారు. ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా హ్యాపీ దీపావళి అమ్మా.
బాగున్నాం సార్. Same to you sir.
Deepavali శుభాకాంక్షలు.
మీకు సార్.
ఏం చేస్తారమ్మా మీరు?
మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్. ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిందమ్మా. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Mummy housewife sir, daddy auto driver.
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీరు వచ్చారు.
thank you అమ్మా. Thank you thank you అమ్మా.
హ్యాపీ దివాళీ సార్.
ఇంకేంటా ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది, మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా.
అంటే సీజన్ సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం.
ప్రతి ఒక్కటి అందరికీ అందుబాటులో ఉండే ఆ సీజన్స్.
ఏ ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా దిగుతున్నాయి.
ఎన్ని ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటావు వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ టూ డేస్ వ్యాపారం అన్నమాట. ఈ టూ డేస్లో రాఖీలు అమ్ముతాము. అలా సీజనల్ వ్యాపారం సార్ మాది.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి వ్యాపారం వస్తాం.
ఏ ఏది మా ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా, ప్రొక్యూ
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం వాడుతున్నాము
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు, అంటే వేరే దగ్గర పోయి కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవసరం ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సీజన్ ఉందన్నమాట.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి. ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
జిఎస్టీ వచ్చిందల్లా అంటే కొంత ముందు పద్దెనిమిది ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువగా అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్కి ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు ఆరు కలిపి వందకి ఇవ్వగలుగుతున్నాం. అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
జిఎస్టీ వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్, నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
రెండు ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాము ప్రధానమంత్రి గారు.
అవునా సార్?
ఒకటి ఐదు పర్సెంట్, ఒకటి పద్దెనిమిది పర్సెంట్.
అవును సార్,
ఇక్కడవన్నీ సున్నా పర్సెంట్
అవునండి. ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారండి.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారండి.
అవును, పాల మీద చేశారు, అది చేశారు, అవన్నీ చేశాం.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట. అవును సార్,
మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు.
అవునండి, అవును.
చూసావా?
చూసానండి, ప్రోగ్రామ్ చూసాను.
చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టీ తగ్గించాలి?
లాభమే సార్, చాలామందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు వందకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను వంద రూపాయలు పాలకి జిఎస్టీ ఐదు రూపాయలు ఉంటాయి, ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా.
అవును, గుడ్.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది.
అవును, హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు. అవునండి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇదివరకు వందకి ఎనభై పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా.
ఓకే,
అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది.
good.
నమస్కారం,
I wish all the best అమ్మా. Thank you.
thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
Sir, can I shake
ఓకే అమ్మా, బాయ్.